గారికి, మరి వజ్రేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజులలో మనకి హెల్త్ మంచిగా ఉంటేనే మనం ఏదన్నా సాధించవచ్చు. అన్ని రంగాల్లో ముందుండాలంటే మెయిన్ మనకు కావాల్సింది హెల్త్. దీన్ని ఏన్షియంట్ టైం నుంచి, అంటే పురాతన కాలం నుంచి మన ఇండియాలో ఎట్లయితే ఇంపార్టెన్స్ ఇచ్చి యోగాని ఇది చేసినారో, కానీ ఇంత ఈరోజు భారతదేశం ఒక్కటే కాకుండా బయట దేశాలలో కూడా దీన్ని ప్రాక్టీస్ చేసి పోస్చర్స్ కరెక్ట్ కరెక్ట్గా వేసి హెల్త్ మనకి ఇంపార్టెన్స్ అనేది బయట దేశాల నుంచి కూడా ఆ, అన్నీ చేస్తాం మనము, జిమ్ కానీ ఇంకా వేరే యాక్టివిటీస్ అన్నీ చేసినా కానీ మెయిన్ మనకి ఇన్హేల్ ఎగ్జేల్ వల్ల, మన శ్వాస వల్ల మన హెల్త్ని ఎంత మెయింటైన్ చేయొచ్చు అన్నది యోగా ద్వారానే తెలుస్తుంది. మరి మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళి భా భారతదేశంలోనే కాకుండా బయట కూడా ఇది ప్రాక్టీస్ చేయడం అనేది మనం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి అంత ప్రాధాన్యత ఇస్తున్న యోగాకి మరి మన దగ్గరనే ఈ రోజులలో అసలు ఎవరు చేయట్లేదు. ఈ ఇప్పుడు కాలంలో ఏదైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి చాలా మంది అలర్ట్ అయ్యి హెల్త్ కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కరికి ఇదొక ఆ, మంచి అవకాశం యోగా పోస్చర్స్ చేస్తూ హెల్త్ ని కాపాడుకోవడానికి. మరి నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.